హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో వాటర్ రోజ్ Apple జ్యూస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రూట్స్ని మనం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి మనకి రావండి. చాలా మంచి హెల్తీ ఫ్రూట్ ఇది. ఫ్రూట్స్ అనగానే మనకి ముందుగా యాపిల్, పోమోగ్రానైట్, గ్రేప్స్ ఇవే గుర్తొస్తాయి కదా. కానీ మనకి నేమ్స్ తెలియని ఫ్రూట్స్ కూడా చాలా ఉన్నాయండి. అందులో ఇది కూడా ఒకటి, వాటర్ రోజ్ Apple. చాలా మంచి హెల్తీ ఫ్రూట్ ఇది. ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫ్రూట్ని హ్యాపీగా తినొచ్చండి. ఇందులో షుగర్ కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది, వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ముందుగా ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ వాటర్ రోజ్ యాపిల్లో ఐరన్, కాల్షియం వంటి బలమైన యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది, హార్ట్కి మెయిన్గా చాలా మంచిది. ఇలాంటి ఫ్రూట్స్ తప్పకుండా దొరికితే మాత్రం ట్రై చేయండి. ముందుగా ఫ్రూట్స్ నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఎనిమిది ఫ్రూట్స్ వరకు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి కట్ చేసిన వెంటనే తినేసేయడమో లేకపోతే జ్యూస్ చేసుకోవడమో చేసేయాలండి, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. సేమ్ యాపిల్ ఎలానో ఇది కూడా అలానే కట్ చేసిన వెంటనే తినేసేయాలి, లేకపోతే నల్లగా వచ్చేస్తుంది ఫ్రూట్ అనేది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పటిక బెల్లం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్కి బదులు పటిక బెల్లాన్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే షుగర్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్న పటిక బెల్లం తీసుకున్నాను, లావుది కూడా ఉంటుంది, ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఒక పల్స్ తిప్పుకోండి. తర్వాత వన్ కప్పు వరకు పాలు వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. జ్యూస్ అనేది తయారైపోతుంది. చూసారా, అంతే అండి. జ్యూస్ వేసిన తర్వాత ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత గ్లాస్లో సర్వ్ చేసుకుంటే చల్ల చల్లని water rose apple juice ready అండి. పైన నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకున్నటువంటి బాదం కూడా వేసుకుంటున్నాను. అది మీ ఆప్షనల్ అండి, ఖచ్చితంగా వేసుకోవాలని ఏం లేదు, వేస్తే కొంచెం బాగుంటుంది. అంతే అండి, మన వాటర్ రోజ్ Apple జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you.